అందరికీ నమస్కారం అండి. Bachi Rao AI Astro సెంటర్కి welcome అండి. ఈరోజు హోరాశాస్త్రంలో శుక్రహోర ఫలితాల గురించి తెలుసుకుందాం. శుక్రహోర శుభప్రదమైనటువంటిది. రోజులో ప్రతిరోజు కూడా మూడు సార్లు వస్తుంది. ఒకసారి రెండు సార్లు, రెండు రెండు సార్లు, మూడు సార్లు లేదా నాలుగు సార్లు కూడా రావచ్చు. సాధారణంగా మనకున్న ఏడు రోజుల్లో కొన్ని రోజుల్లో మూడు సార్లు వస్తుంది. రోజుకి ఇరవై నాలుగు గంటలు, కొన్నిసార్లు నాలుగు సార్లు కూడా వస్తుంది. ఈ శుక్రహోరాలో మనకి సమస్తమైనటువంటి శుభకార్యాలకి కూడా యోగ్యమైనటువంటి మంచి కాలము. అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే వివాహ తాంబూలాలు, పెళ్లి చూపులు, ఫస్ట్ టైం కలుసుకునేటటువంటి వాళ్ళు ఎవరైనా స్త్రీ పురుషులు ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ సమయంలో కలుసుకుందంటే ఖచ్చితంగా శుక్రవారాలు కనుక పెళ్లి చూపులు జరిగితే ఆ పెళ్ళి అవుతుంది. వాళ్ళకి అవ్వదు అనుకున్న వివాహం కూడా జరుగుతుందని చెప్తారు. శుక్రహోరాలు వివాహ ముహూర్తం పెట్టినట్లయితే వాళ్ళిద్దరూ కూడా సంతోషంగా భోగభాగ్యాలతో ఉంటారని చెప్తారు. అదేవిధంగా స్త్రీ పురుషులు కలవడానికి కొత్త బట్టలు, బంగారపు ఆభరణాలు, వజ్రాల వస్తువులు, అదేవిధంగా కొత్త చీరలు, బట్టలు కట్టుకోవడానికి, ప్రయాణం వై వెళ్ళడానికి, నూతన వాహనాలు కొనుక్కోవడానికి, అంటే కార్లు, బస్సులు, స్కూటర్లు ఇలాగా. అదేవిధంగా ఒక ఔషధాలు కూడా ఏమైనా సేవించి చాలా కాలం నుంచి రోగాలు నయమవట్లేదు అని ఒక కొత్త మందుని శుక్రవారంలో కొనుక్కుని స్వీకరించినట్లయితే కూడా వారికి వెంటనే నయమవుతుంది. అన్నీ కూడా శుభప్రదంగా జరుగుతాయని చెప్తారు. అదే నిశ్చయ తాంబూలాలు, తాంబూలాలు ఇచ్చుకోవడానికి కూడా మంచి రోజులో ఈ హోరాకాలం అనేది సాయంకాలం ఏడు ఎనిమిది లోపు వరకు కనుక వచ్చినట్లయితే, రాత్రి ఎనిమిది లోపులో వచ్చినట్లయితే తప్పనిసరిగా కార్యక్రమాలు చేసుకోండి. శుభం అయితే చేకూరుతుంది. అర్ధరాత్రి తప్పించి ప్రాతకాలం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. రేపు బుధహోరాతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం అండి. Thank you to all.